విశాఖపట్నం నుంచి. మీరు అందరూ ఇక్కడ ఎందుకు నుంచున్నారు?
రేషన్ కోసం
కొంచెం గట్టిగా చెప్పండి.
రేషన్కి నుంచున్నామండి.
అదేంటి ఇంటింటికి రేషన్ అని చెప్పారుగా నవర నవరత్నాల్లో?
ఏమి ఇవ్వలేదమ్మా, ఇక్కడికే వచ్చి ఇస్తారు.
ఇంటింటికి ఎక్కడ వస్తున్నారండి? ఇంకంటే లైన్లో నుంచి అప్పుడు అరగంట నుంచి
ఇంటింటికి ఎవరు ఇస్తారు?
ఒకళ్ళు ఒకళ్ళు చెప్పండి.
వచ్చాను. అరగంట అవుతుంది మేడం గారు ఇక్కడ నుంచి, అరగంట నుంచి అలా నుంచి ఉన్నాం, లైన్ కదలలేదు.
ఇందాక లైన్లో ఇందాక ఒకసారి
ఇంటింటికి రేషన్ అని చెప్పారు ఏదండి?
మరి మీరు అడగలేదా వాళ్ళని?
ఏటో
ఆనాడనాక మాకు సంబంధం ఏంటమ్మా అని చెప్తారు వాళ్ళు.
మరి ఇప్పుడు మీరు ఎవరిని వెళ్ళి అడగాలి దీనికి సంబంధంగా?
ఎవరిని అడగాలంటే ఎవరిని అడిగి ఎవరు సమాధానం చెప్పరండి మేడం గారు.
తెలీదు.
ఎవరన్నా సమాధానం చెప్పాలంటే కార్పొరేషన్ ఎలక్షన్ జరిగి మీకు ఒక కార్పొరేటర్ ఉండాలి.
మేడం గారు ఇప్పుడు ఏదైనా మాట అడిగా అనుకోండి, నేను అడిగితే నేను తప్పు అవుతాను. వీడు వీడు మా ప్రతిదానికి మాట్లాడుతున్నాడు, ఈయన్ని వెనక పెడుతున్నారు.
ఉన్నోళ్ళు బాగానే ఉంది.
అడిగిన వాళ్ళు ఎవరు లేరండి మేడం గారు ఇక్కడ.
వాలంటీర్స్ ఏమంటున్నారు మరి?
వాలంటీర్ ఏమంటారండి, ఇక్కడ బండి వస్తుంది కదా వాళ్ళ దగ్గర తీసుకోమని
వాళ్ళంటే
ఇక్కడ వాలంటీర్ ఏడి?
చెప్తున్నారండి.
ఆ! నేనే.
మీరేనా వాలంటీర్?
అవునండి.
ఇది ఎన్నో వార్డుకి వస్తుంది?
ఇరవై ఒకటో వార్డు.
ఇరవై ఒకటో వార్డు. ఏ నియోజకవర్గం?
తెలీదండి. తెలీదు.
సౌత్.
సౌత్.
మాస్టీన్. మీ పేరు?
కుమారండి.
కుమార్. ఇప్పుడున్న గవర్నమెంట్ ఏదైతే రూలింగ్లోకి వచ్చిందో వాళ్ళు ఇంటింటికి కదా ఇస్తామని నవరత్నాల్లో చెప్పారు.
అవునండి. అవును.
చాలా రత్నాలు ఇచ్చారు, సన్నబియ్యం అన్నారు. ఇవాళ మళ్ళీ మీరు ఈ బళ్ళు పెట్టి వీళ్ళకి ఇలా సప్లై చేస్తున్నారు, ఎందుకు ఏంటనేది మీకు ఫీడ్బ్యాక్ ఇవ్వలేదా?
ఆ! లేదండి. అంటే ప్రస్తుతానికి పై వాళ్ళు ఏటి చెప్పారో అదే ఫాలో అవుతాం. బట్ నెక్స్ట్ మంత్ నుంచి ఒక స్ ఫార్మాట్ వస్తదనేసి అన్నారనమాట.
అప్పుడు మరి బళ్ళు బయట పడేస్తారా
అహా! లేదండి. నెక్స్ట్ మంత్ నుంచి ఒక ఫార్మాట్ అంటే నెక్స్ట్ మంత్ నుంచి ఇంటింటికి అంటే క్లారిటీగా వస్తదనమాట. ఇంకా వన్ మంత్ కాబట్టి కొంచెం అటు ఇటుగా ఉంటుంది.
ప్రతి ఊరికి ఇంటింటికి
ఏంటి? సంవత్సరంన్నరలో గవర్నమెంట్కి ఇంకా క్లారిటీ రాలేదా?
ఇప్పుడు, ఇప్పుడు స్టార్టింగ్ పెన్షన్ టైమ్ లేట్ అయిందండి.
మరి అమ్మ
మొత్తం డబ్బులిచ్చి నానా అయింది. తర్వాత ఇప్పుడు ఒక సిస్టమ్ వచ్చింది. ఇంటికి ఎలా ఇస్తున్నారు?
ఏమైంది
పెన్షన్ ఇప్పుడు ఎలా తీసుకుంటున్నారు?
మీరే చెప్పాలి, అదే మేము అడుగుతున్నాం.
ఇప్పుడు పెన్షన్ బానే తీసుకుంటున్నారు. ఒకప్పుడు మా మా బ్యాగులోనే ఎనిమిదేసి లక్షలు ఉండేవి. అప్పుడు అందరూ మీద మీద పడిపోయేవారు. అప్పుడు మేము ఎలాగా అందరూ మీద మీద పడిపోయేవారు. చాలా ఇబ్బందయ్యింది. కానీ ఇప్పుడు ఎలా స్టార్టింగ్ సిస్టమ్ అనేది డెవలప్ అయ్యే ముందు అటు ఇటు అవుద్దండి.
ఎందుకు మీద మీద పడిపోయేవాళ్ళు అంటున్నారు?
అది నా ఒపీనియన్. కానీ పైనుంచి మేము చెప్తే అదే ఫాలో అవుతాం అన్నమాట.
ఇప్పుడు మీకు ఇలా వచ్చి ఇలాగా బళ్ళలో తీసుకొచ్చి రేషన్ ఇమ్మని చెప్పారు,
ఆ! అంతేనండి. ప్రెజెంట్ మాకు పై వాళ్ళు ఏటి చెప్పారో అదే.
కానీ మీ అందరికీ మటుకు ఫస్ట్ నుంచి రేషన్ ఇంటింటికి వస్తుందంటేనే కదా అందరూ నమ్మి ఓట్లేశారు.
అవునమ్మా, అలాగే చేశారు.
రేషన్ మీకు ఇంటింటికి వస్తే బాగుందా, బళ్ళకు వస్తే బాగుందా, రేషన్ షాప్కి వస్తే బాగుందా?
ఏం లేదు, మా ఇంటికి వస్తే ఇంకా మంచిది కదమ్మా. ఇంటికి వస్తే మంచిది కదా ఇస్తే.
మీరు ఏ టైంలో ఉంటారని చెప్పి మీ ఇంటికి వచ్చి ఇస్తారు?
ఇంటికాడే ఉంటాం, ఎక్కడికి వెళ్ళము.
ఏండి ఇప్పుడు అలా కాదమ్మా,
ఈవిడ మాట్లాడుతుంది, ఈవిడ మాట్లా ఒక్క నిమిషం ఈవిడ మాట్లాడినా ఈవిడ అయిపోనండి.
ఇంటికాడే ఉంటాం, ఎక్కడికి వెళ్ళము.
ఇప్పుడు పొద్దున్నే మీరు పనులకి వెళ్తారు, అదే టైంలో వాళ్ళు వస్తే
పని మానేసుకుంటాం. ఇక ఇప్పుడు ఇందాక వచ్చి వెళ్ళిపోయాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాం.
ఇప్పుడు ఇంటింటికి ఇస్తారు కదా, ఇంటింటికి వచ్చినప్పుడు వాళ్ళు వచ్చిన టైంలో మీరు పళ్ళకి పనులకి వెళ్ళిపోయారు అనుకోండి,
ఏ వెళ్ళ వస్తామంటే ఇంటికి వెళ్ళిపోతాం, ఇంటికాడ కూర్చుంటాం, అవి తీసుకొని వెళ్తాం.
అలాగా ఆ రోజు రాకపోతే
ఎందుకు ఉండము, ఉంటాం, ప్రతిసారి ఉంటాం.
లేకపోతే మధ్యలో వస్తుంటారు. ఆ రోజు డబ్బులు రావు కదా.
అదే మరి బియ్యం కోసం ఉండిపోతే ఉండిపోవాలి.
ఒకళ్ళొక్కళ్ళు మాట్లాడండి.
మేము ఆల్రెడీ ఫేస్ అయ్యాం ఇది.
ఏం ప్రాబ్లం ఫేస్ చేశారు చెప్పండి.
బాబు
మధురవాడ వాళ్ళు ఆ రోజు వచ్చారు, వ్యాన్ పట్టుకొచ్చారు, జంక్షన్లో పెట్టారు. పెట్టిన తర్వాత ఏం చేశారంటే కొంతవరకు ఇచ్చారు. మా మదర్ మదర్కి బాగాలేదు, కార్డియాలజీ చెకప్ పట్టారు. నెక్స్ట్ డే ఎక్కడున్నారు ఎక్కడ ఉన్నారని వెతికాం, కానీ మాకు దొరకలేదు.
మాకు వస్తామని తెలిస్తే మేము ఇంటికాడే ఉంటాము.
మీకు ఇంటింటికి ఇచ్చినప్పుడు మీరు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మీరు ఇంటి దగ్గర లేరనుకోండి, ఏం చేసేవాళ్ళు?
ఏమో ఏ కాదు,
ఎవరెవరు వచ్చారు ఏంటంటే బండి పట్టుకొని తిరిగాను, నాలుగు కిలోమీటర్లు ఆ రోజు తిరిగాను.
అదే రేషన్ షాప్ ఉంటే మీరే చక్కగా వెళ్ళి ఆ టైంకి తెచ్చుకు.
ఈజీగా ఈజీగా తీసుకుంటాం, మాకు ఎందుకండి ఇది.
రేషన్ షాప్ అంటే
ఒక విషయంగా అడుగుతున్నాను, మీ అందరికీ
విద్యుత్ సైకిల్ విద్యుత్ సైకిల్ అని కూడా మేము మాకు ఇది లేదు.
రోజు ఈ నెల పడుతున్నారు.
రోజు ఇది ఇలా నిలబడి ఏంటిది ఎండలో.
మధ్యాహ్నం రావాలి, సాయంకాలం రావాలి.
అయితే సాయంత్రం డ్యూటీకి వెళ్ళొచ్చాకనే తీసుకుంటాం.
అదే రేషన్ షాప్ ఉంటే రోజు వారం ఐదు రోజుల్లో ఒక రోజు మీకు నచ్చినప్పుడు వెళ్ళి మీరు తెచ్చుకుని చేసుకునేవాళ్ళు కదా
ఇదేం కదమ్మా, ఇదేంటి తుఫాన్ బాధితులు
అది అదే చెప్పాను.
అమ్మా.
ఏదో టైంలో డిపోలో తెచ్చేసుకుండేవాళ్ళం.
తుఫాన్ బాధితులు చూసినట్టు ఏంటిది?
తుఫాను బాధితులు అనేసి
నైట్ ఐదు ఇవాళ తినే తినేసాం బియ్యం.
ఎప్పుడో ఒకసారి వచ్చింది మనకి విద్యుత్ సైకిల్ అని, అప్పుడు ఎలా లైన్లోనే. ఇది నెల నెల విద్యుత్ సైకిల్ అయినా మాకు ఇది ఉండొచ్చు, మాకు ఉండకపోవచ్చు.
మరి మీరు కంప్లైంట్ పెట్టి మాకు ఇలా వద్దు, మాకు రేషన్ షాప్లో ఓపెన్ చేయమని అడగచ్చుగా.
ఆల్రెడీ వాలంటీర్ చెప్పాం, అలాగే చెప్తామని చెప్పారు.
ఏమన్నారు?
మీకులా మెసేజ్ అంతా రిసీవ్ చేసుకున్నారు. అది
సో మీకు విషయం తెలుసా, రేషన్ షాప్ డీలర్ని అరవై అరవై వేలు ఇచ్చి ఖాళీగా వాళ్ళని కూర్చోబెడుతున్నారు. మళ్ళీ డబ్బులకి ఐదు ఐదు వందల ఎనభై మూడు కోట్లు ఖర్చు పెట్టి ఈ వ్యాన్లు తయారు చేశారు. ఆ వ్యాన్లు కూడా ఈ ఐదు రోజులే తిరుగుతాయి, మిగతా ముప్పై ఇరవై ఐదు రోజులు ఖాళీ. దానికి మళ్ళీ పెట్రోల్ ఖర్చు.
అన్నీ ఉంటాయి.
ఈ ఖర్చు అంతా ఎవరి మీద పడుతుంది?
మన మీద పబ్లిక్ మీద పబ్లిక్ మీద పడుతుంది.
జనములండి, ప్రజలు ప్రజలు ఉన్నారు కానీ గొర్రెలు, ప్రజలు గొర్రెలు ఉన్నారు కదా,
అంత అవసరం లేదమ్మా ఇదంతా మాకు. ఇదంతా తలనొప్పి, ఇదంతా
ఇందాక ఇబ్బంది పడిపోయి
ప్రజలు ఉన్నారు కానీ గొర్రెలు అది అందుకని
ఇదంతా తలనొప్పి మాకు.
ఎందుకు ఒప్పుకుంటున్నారు మీరు గొర్రెలని? నేను ఒప్పుకోవట్లేదు, నేను గొర్రెనని. అందుకే వాళ్ళు ఒప్పుకోకూడదు. మీరు గొర్రెలు కాదని నిరూపించుకోండి.
మనకు ఉంది కదా నెక్స్ట్ మంత్ ఆయుధం ఉంది కదా ఓటు అనేది, అప్పుడు చూద్దాం.
ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు? జనసేనకి వెయ్యండి, జనసేన పార్టీకి వెయ్యండి.
బిఫోర్గా ఎవరు చెప్పరు.
నేను జనసేన పార్టీ తిన్నారు,
ఆడ అలాగే పీకుతాడు,
అవునండి.
ఏం పీకరు,
ఎవడొచ్చినా మేడం గారు మాకు ఇక్కడ మాకు
లేదు ఆడ అలాగే పీకుతాడు.
మంచి జరుగుతుంది.
వీళ్ళందరూ ఏదో చేద్దామని చూస్తారు.
నేను నుంచుంటున్నాను,
ఇప్పుడు ఇదే పీకినాడు
చక్కగా వేయండి. మీరు ఎంతసేపు పీకించుకునే వాళ్ళతో వేస్తే వాళ్ళు పీకుతూనే ఉంటారు.
లైన్లో వచ్చి లైన్లో నిలబడడం తుఫాన్ బాధితుల్లాగా ఇది.
దుప్పులు పాడు చేసేస్తున్నాడు.
ఎవరు వచ్చినా చేసేది ఏమీ లేదండి మేడం గారు.
ఒక విషయం, ఎవరొచ్చినా చేసేది వాళ్ళు లేరంటున్నారు కదా, అందుకని జనసేన వాళ్ళే చేయరనుకుని ఓటేయండి. పొరపాటున మంచి చేస్తారనుకోండి హ్యాపీగా బతుకుదురు కానీ, లేకపోతే ఇలా తిట్టుకుంటూ బతికేద్దరు కానీ. పల్లెటూ ఉంది,
వాళ్ళు చేస్తారని గ్యారంటీ ఉందండి? గ్యారంటీ ఎవరికి లేదండి.
గ్యారంటీ ఉన్నది, గ్యారంటీ ఉన్నది.
జనసేన కూడా చేస్తాను గ్యారంటీ లేదండి. మనకి ఇవే పథకాలు ఉంటాయి, కంటిన్యూ అవుతాయి.
పల్లెటూరుల్లో
ఈ పథకాలు కంటిన్యూ అవ్వండి అవ్వండి కంటిన్యూ పథకాలు అవ్వవు.
కంటిన్యూ అవుతాయి, అవుతాయి, అవుతాయి.
అమ్మా ఇలాగే అమ్మా చూడు, ఇప్పుడు మూడు సార్లు
మరి చంద్రబాబు నాయుడు హయాంలో మేడం గారు
ఆయన మా ఆయన మాట్లాడినానండి,
తిరిగాను, నీ ప్రాబ్లమ్ ఇదిగో ఇదే తిరగడం.
మేడం గారు చంద్రబాబు నాయుడు వినండి, చంద్రబాబు నాయుడు హయాంలో చాలా పథకాలు లేవు, ఎందుకు ఇప్పుడు లేవండి?
ఆయన మాట్లాడినండి. ఆ జగన్మోహన్ రెడ్డి ఇష్టం.
అంతే మరి, జనసేన వచ్చి ఇవి ఉండవు.
పథకాలు అంటే అన్ని పథకాలు తీసేయరు.
ఎవరు వస్తే ఆ పథకాలు ఉండవు మేడం గారు, అన్నీ పోతాయి, ఉండవు.
వృద్ధాప్య పథకం ఉంటది, వృద్ధాప్య పథకం ఉంటది, విధవరాల పథకాలు ఉంటాయి, పిల్లలకి ఉద్యోగాలు ఇచ్చే ఉంటాయి.
ఎవరిష్టమో పోవండి.
కానీ ఫ్రీ ఫ్రీగా ఇచ్చి ఇలా రోడ్డు మీద నుంచో పెట్టే ఉండవు.
జగన్ వచ్చి వాలంటీర్లు ఇచ్చాడు, రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్కి వచ్చినారు. మరి ఇంకా మరి చాలదేటండి
వాలంటీర్లా? నేను ఒకటి చెప్పనా, వాలంటీర్ల కింద పనిచేసే అబ్బాయిల వయసు degree first year, second year, third year మొత్తం పూర్తిగానండి. వాలంటీర్ వ్యవస్థ మంచిదే, దాన్ని కాదను. ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదో తెలుసుకోవాలి. Degree first year, second year, third year చదివే పిల్లలకి వాళ్ళకే ఇస్తున్నారు. అదేమవుతుంది, మొన్న మొన్న అంతా ఉదు సారీ కరోనా ఉంది కాబట్టి కాలేజీలు లేవు. ఇప్పుడు వాలంటీర్ పనిచేసేటప్పుడు వాడు కాలేజ్ తన కాలేజీకే వెళ్ళాలా, పొద్దు నుంచి సాయంత్రం దాకా వాలంటీర్ పని చెయ్యాలా, లేకపోతే కరస్పాండ్ కరస్పాండెన్స్ లో చదువుకుని అత్యవసర మార్కుల్లో పనిచేసి ఒక పూర్తిగా అయిపోనియండి.
డిగ్రీ మేడం గారు,
రేపు పొద్దున్న ఆడు చదువుకున్న చదువుకి తగ్గ ఉద్యోగానికి వెళ్ళాలా? ఈ ఐదు వేలతోనే జీవితాంతం బతికేస్తారా?
డిగ్రీ చేసి ఎందుకు వాలంటీర్ జాయిన్ అయినా? అంతకు ముందు ప్రభుత్వం జాబ్ ఇవ్వలేదు కాబట్టి ఈ డిగ్రీకి జాయిన్ అయ్యాడు. ఇది జాబ్లో ఇలా జాయిన్ అవ్వదు కదండి.
ఉద్యోగాలు ఉద్యోగాలు
వాడు మేడం గారు ఒక మాట, నా మాట వినండి.
నాకు పూర్తిగా అయిపోయినాయండి.
డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నాడు, లాస్ట్ ఇయర్ లాస్ట్ అధికారం ప్రభుత్వం ఉన్న అధికారం ఉన్నప్పుడు అది జాబ్ ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు జాయిన్ అయ్యాడు.
అమ్మా అమ్మా మేడం గారు
మరి ఎందుకంటే ఇప్పుడు జాయిన్ అయ్యాడు డిగ్రీ వాడు జాయిన్ అవుతాడు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఎవరు రెస్పాండ్ ఎవరు రెస్పాండ్ అవ్వద్దు, ఎవరు రెస్పాండ్ అవ్వద్దు, వీళ్ళు చేసేది ఏం లేదు,
ఉద్యోగాలు
ఎవరేం చేయలేదండి.
మనల్ని వాడుకుంటున్నారు వీళ్ళు.
ఉదయం పట్టుకొస్తే బియ్యం అయిపోయి రైస్ అయిపోయింది అన్నారు, పంపించారు.
ఇప్పుడు ఎవరు ఏం చేయలేదు అదే అంటే నేను కూడా
దీపం కూడా ఈ రోజు పెట్టుకోలేదు.
ఏదో చేద్దాం మనకి నెల నెల ఇదేంటి
మళ్ళీ ఇప్పుడు వచ్చాం, మళ్ళీ ఏదో నెంబర్ లేదంటున్నారు.
ఎవరు ఏం చేయలే అంటే నేను
నా చదువు లేదు, ఇప్పుడు నేను వెళ్తున్నాను, ఏం చేయాలి?
వెళ్తాను యశ్వంత్ గారి దగ్గరికి వెళ్తాను.
ఏ నెంబర్లు ఇంతకు ముందు రేషన్ తీసుకున్నారుగా,
అక్కడ బాగా తీసుకుని ఎక్కడికి వచ్చాక ఇలా తగలబడిపోతుంది.
ప్రతి ఒక్కరు ఇదే చెప్తారమ్మా.
ప్రతి ఒక్కళ్ళు చెప్పరు ఇలాగా.
మేము కూడా
ఉద్యోగాలు ఓపెన్ చెయ్యాలి అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు ఓపెన్ చెయ్యాలి, ఈ ఉద్యోగాలు కాదు.
వాలంటీర్ అన్నాను మేడం.
వాలంటీర్ వ్యవస్థను నేను తప్పన్ను, కానీ పిల్లలు చదువు
ఇప్పుడు వాలంటీర్లు అన్నారు, ఇప్పుడు దీని మీద బేసే వాళ్ళు గవర్నమెంట్ జాబులు పర్మనెంట్ జాబులు ఎత్తు కూడా మానేస్తారు.
అది
నెక్స్ట్ ప్రభుత్వం వస్తుంది, వాలంటీర్ వ్యవస్థ తీసేస్తారు.
తీయరు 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 తీయరు
వాళ్ళ పరిస్థితి ఏంటి? మీరేం రాసి ఇవ్వగలరా? మీరు రాసి ఇవ్వగలరా?
మేడం గారు, ఒకప్పుడు
తీయరు
ఆ పని చేయలేరు మీరు.
మనకి ఎంఆర్
తీయరు.
ఎందుకు మా టైం వేస్ట్ చేస్తారు మీరు?
సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే మలాగా మరి తిరిగేవాళ్ళం, తిరగక్కర్లేదు.
గవర్నమెంట్ గవర్న ఉద్యోగాలు అంటే గవర్నమెంట్ ఉద్యోగం మరి చేసుకోవచ్చుగా ఇప్పుడు.
సచివాలయానికి వెళ్తే అయిపోతుంది పని. సచివాలయానికి వెళ్తే పని అవుతుందండి. ఇప్పుడు ఎందుకంటే అయ్యింది లాస్ట్ టైం ఇది ఇదైంది నాది.
మరి ఇప్పుడు బియ్యం కిందకి ఇలా నుంచి అందరూ తిట్టుకుంటున్నారు
అంతకు ముందు అంతకు ముందు లేదు, అంతకు ముందు లేదు. అవుతుంది, ఒక నెల ఇబ్బంది అవుతుంది, తప్పదండి.
ప్రతి నెలనా?
లేదు, ఇదే ఫస్ట్ నెల అండి, ఇదే ఫస్ట్ నెల. ఇంక ప్రతి నెల ఇదే ఫస్ట్ నెల కదా.
ప్రతి చోట ఇదే ప్రాబ్లం.
అవునండి, ఫస్ట్ నెల ఇబ్బంది అవుతుంది మరి.
దానికి రేషన్ ఇస్తున్నారు వీళ్ళు, పాటలు చూడాలి ఇక్కడ రేషన్ ఇస్తున్నారు.
సరే సరే, ఏదన్నా కానీ వచ్చే మున్సిపల్ ఎలక్షన్స్ లో చాలా జాగ్రత్తగా, నాది అయిపోయాక చాలా జాగ్రత్తగా ఆలోచించి అప్పుడు ఓటేసుకోండి. ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం లెక్క, ఒక కంపెనీలో ఉద్యోగాలు లెక్క. వాలంటీర్ వ్యవస్థను ఎవడు తప్పండు, కరెక్ట్ గా చేయాలి ఏదన్నా కానీ. ఒకసారి బియ్యం చూపించండి. సన్నాలు, మధ్యంతర సన్నాలు ఇస్తానన్నారు, మార్చలేదు అవి.
అమ్మా ఇంటింటికంటే పల్లెటూరుగా చెప్తానమ్మా, అందరూ ఒకటే గడప ఒకటే మెట్టు. ఇక్కడ పుట్టుకొకరు పంచుకోకలు ఉన్నారు. ఇక్కడ ఆడనే ఎలాగిచ్చేస్తారు, ఇంటింటికి వేసేస్తారు. అక్కడ వెళ్తే పల్లెటూరు కట్టి ఒకటే వాకలు ఒకటే బొమ్మలు, వాళ్ళు ఎలా విసిరి వెళ్ళిపోతుంటారు. ఇక్కడ ఎలా విసిరేస్తారు, నువ్వు వాళ్ళు ఆ ఎదురు ఉంటావు, నేను ఈ ఎదురు ఉంటాను, వాళ్ళు అక్కడ ఎదురు ఉంటారు.
వస్తుంది కదండి. ఇంతకుముందు రూపాయి బియ్యం పది రూపాయలకి అక్కడ అమ్మేసేవారు కదా, రేషన్ డిపో
ఆ తోకలు అక్కడ ఇచ్చేస్తున్నారు.
ఇప్పుడు అమ్మట్లేదా?
అక్కడ వాళ్ళు ఎక్కడ వస్తారండి వాళ్ళు?
ఇప్పుడు ఇంటికి పట్టుకెళ్తున్నారా లేదండి?
దొంగ దొంగ అన్ని దొంగ కాటాలు.
ఆ?
వీళ్ళు తీసుకుంటున్నారా ఏమైనా?
ఒక్క నిమిషం,
మళ్ళీ కొనుక్కుంటున్నారా?
వాళ్ళు కొనుక్కోవట్లేదు, మీరు అమ్మట్లేదా? వాళ్ళు కొనుక్కోవట్లేదు, మీరు బయట అమ్మట్లేదా?
బియ్యం తక్కువ వస్తాయమ్మా బాగా.
ఓ ఎవరు ఒక్కళ్ళు ఒకసారి మాట్లాడండి అండి, ఒక్కళ్ళు మాట్లాడండి. ఆ షాపుల్లో అమ్మట్లేదా ఇరవై ఏడు రూపాయలకి, పద్నాలుగు రూపాయలకి? మామూలు కిరాణా షాపుల్లో వండుకుంటున్నారు, బాగానే ఉంటున్నాయా?
వండుకుంటున్నామమ్మా, అవి వండుకుంటున్నాం మేము, వండుకుంటున్నాము. బాగుంటున్నాయి కదా, బాగున్నాయి, వండుకుంటున్నాం కదమ్మా.
బియ్యం అయితే బాగున్నాయి, మీకు ఈ పద్ధతి అయితే బాగాలేదు.
ఎప్పుడైనా తిన్నది లేదు అనకూడదు.
ఒక నెల రోజులు వాళ్ళకి క్లారిటీ రావాలి కదండి.
అది
ఎక్కడ క్లారిటీ వస్తుంది?
కంగారు పడిపోవడం ఎందుకండి? ఇంకా ఫస్ట్ టైం స్టార్ట్ చేశారు, ఒక నెల రెండు నెలలు పడుతుంది.
చూడాలి. అది
అప్పుడు చూసిన తర్వాత అప్పుడు ఇంటికి ఇవ్వలేదు అనుకోండి, అనగానే అయిపోతుంది కదా, పెళ్ళి అయిపోతుంది, అనగానే పెళ్ళి అయిపోతుంది.
అది అది
తాంబూలాలు అవ్వాలి, చూడాలి,
తర్వాత విడాకులు తీసుకోవాలా?
ఇవన్నీ జరగాల. అలాగే ఇది
అలా కాదు, ఏం చూస్తారు? వ్యాన్ ఎక్కడ కాకపోతే అక్కడ ఆగుద్ది, కానీ వచ్చి వ్యాన్ ముందే తీసుకోవాలి.
మరి అంతే కదా, పెళ్లి కొడుకు నడిపొచ్చిన పెళ్ళి అవుతుంది.
దాని బదులు రేషన్ షాప్ లో తీసుకుంటే అయిపోయా.
మరి రేషన్ షాప్ నుంచున్నాం కదమ్మా
అలా కాదు, ఇంటింటికి ఇంటింటికి ఇస్తే పర్లేదు, బానే ఉంది. ఇవ్వలేదు అనుకున్నప్పుడు ఇలా
మేడం గారిని ఇంటింటికి ఇవ్వడానికి అవదు మేడం. ఇక్కడ ఇక్కడ అవ్వదు.
ఒకసారి,
ఎందుకనుక నువ్వు నా ఇల్లు ఎక్కడ, మీ ఇల్లు అటు, అవతల ఇల్లు ఇంకొకరిది.
అవును
ఆ ఇంటింటికి ఎవరు చేస్తారండి?
ఇవ్వలేరు కదా
ప్రతి రూపాయలు మా మా ఈదికి వచ్చింది ఇది, మా ఈదిలో కాబట్టి అందరం ఇక్కడికి వచ్చేస్తున్నాం. అది సొంతంగా ఉంది కదా, సొంతంగా.
కదా
అందుకే నాది వాళ్ళు ఎక్కడ మరి ఇక్కడ నుంచి ఎవరు వస్తారు?
అందుకే అందుకే చెప్
ఎవరు వస్తారు? పల్లెటూరు కాసి మీరు అన్నట్టుగా పల్లెటూరు కాసి ఒకటే గుమ్మము ఒకటే వాకల్లే, మీ లేకుండా అది విసిరేస్తుంటారు. ఇక్కడ అలా కాదు కదా, ఎవరికి ఇచ్చేస్తే ఎవరు తీసుకుంటారు?
ఇప్పుడు నేను చెప్పనా
ఇప్పుడు నేను ఉన్నాను, తీసుకుంటారు నాకు పక్కలు తీసుకోరు,
ఇప్పుడు నేను ఇప్పుడు నేను చెప్పనా ఇప్పుడు నేను చెప్పనా ఎలాగైనా మీరు మీ గుమ్మాలు దాటి ఆ లైన్ నుంచో ఈ లైన్ నుంచో వినండి, వచ్చి ఇక్కడికే తీసుకుంటున్నారు.
చెప్పండి, చెప్పండి. మరి వస్తున్నాం మరి రావాలి. మరి ఎక్కడ తీసుకున్నారు?
అదేదో రేషన్ డిపోలోనే తీసుకుంటే అయిపోయేదిగా.
మరి ఎందుకు అక్కడ తీసుకున్నా? అన్ని తక్కువే, ఒక పప్పు తక్కువే, ఒక పందాలు తక్కువే, అది తక్కువే.
అప్పుడు ఇదే గవర్నమెంట్ కదా.
వాళ్ళు అవతల వచ్చినా యువతరాలు నొక్కుతుంటారు, అవతరాలు పంచినా యువతరాలు నొక్కుతుంటారు. అది లెక్క ఇక్కడ.
మరి ఇప్పుడు ఒక అమ్మాయికి పోయిన కాదు, ఇప్పుడు ఒక అమ్మాయి వచ్చింది, పోయిన నెల రేషన్ వచ్చిందంట, ఇప్పుడు మళ్ళీ ఇతనే రేషన్ లేదని పంపించేశాడంట.
లెక్కలోకి మాట్లాడాలంట, లెక్కలో మాడాలా?
మరి దానికేమంటారు?
ఎవరు ఉంటారు? ఎందుకు ఎవరు ఒక చూసి
వెళ్ళిపోయింది ఇప్పుడు ఆ అమ్మాయి తిట్టుకుంటే ఇంకేదో పట్టరమ్మన్నారని.
మేడం గారు, ఒక బండికి ఎంతమంది వాలంటీర్లు ఎంతమంది ఉంటుంది మేడం గారు, అలా కంటిన్యూ అలాగ వెళ్ళిపోతుంది. ఈ బండికి ముగ్గురు వాలంటీర్లు.
దీనికి ఎన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారో తెలుసా?
అవును అవుతుందండి, మరి అవ్వలేదండి మేడం గారు.
అది ఎవరి మీద భారం పడుతుందో తెలుసా?
ఎలక్షన్కి ఎంత ఖర్చు అవుతుందండి?
ఎంత అవుతుంది తెలుసా?
దానికి ఎంత ఖర్చు అవుతుంది? మరి అదంటే మా మీద భారం పడుతుంది, మన మీద భారం పడుతుంది.
కదా, అవసరమా మనకది?
అన్నీ భారం తప్పదండి. సుఖము కావాలి డబ్బులు అవ్వకూడదు ఎలాగైపోతుందండి?
పైసలు మానా చేస్తున్నాడా? గ్యాస్ పెంచలేదేంటి?
సుఖము కావాలి డబ్బులు అవ్వకూడదు అంటే అవ్వదు కానీ మేడం గారు.
వా నెలకు ఒకసారి రేషన్ డిపోకి వెళ్ళి బియ్యం తెచ్చుకుని ఆ ఐదు వందల కోట్ల భారం తగ్గించుకుని మన రేట్లు తగ్గించుకోవాలనుకోండి.
మా డబ్బులు ఇచ్చేస్తున్నాడు, మీ ఇంట్లో డబ్బులు ఇచ్చేస్తున్నాడు ఏంటి? వాళ్ళు ఇంట్లో డబ్బులు ఇచ్చేస్తున్నాడా? వాళ్ళు ఇంట్లో డబ్బులు ఇస్తున్నాడు ఏంటి?
కానీ నెలకు ఒకసారి
మా డబ్బు మా పావల మా తింటున్నాను.
నెలకు ఒకసారి సుఖం కోసం నెలంతా రేట్లు పెంచుకుంటారా మీరు?
గ్యాస్ పెంచలేదా? కందిపప్పు పెంచలేదా? మినపప్పు పెంచలేదా? అన్ని పెంచాడు. ఆ డబ్బులు ఎవరివి? మావి.
ఆ ఒక్కరోజు సుఖం కోసం మన అన్ని రేట్లు పెంచుకుని ఇన్ని పాటలు పాడుతున్నారు. ఓకే, ప్రజలు కూడా చాలా విచిత్రంగా ఉన్నారు, మనమనే కాదు. వాళ్ళకి వ్యవస్థ నచ్చిందా నచ్చలేదా అన్న థాట్ కూడా లేదు. జనసేనకి ఓటేయండి అన్నంత వరకు ఎవర్షన్ బాగానే ఉన్నది. జనసేనకి ఆలోచించుకుని మున మున్సిపల్ ఎలక్షన్స్లో వేసుకుంటే మేము నిరూపిస్తాం నెక్స్ట్ ఎలక్షన్లో అన్నప్పుడు సరే మేము కూడా ఉన్నాం చెయ్యండి అనగానే ఒక తెలియని సపోర్టివిటీ డెవలప్ అయ్యింది. సో జనసేనిక్స్ ఎవరైతే మున్సిపల్ ఎలక్షన్స్ వాళ్ళ వార్డ్స్లో ఉన్నారో వాళ్ళ చేతుల్లోనే ఉంది మున్సిపల్ ఎలక్షన్స్ కొట్టడం అనేది. సో ఇంకా ప్రజలకి అవేర్నెస్ పెరగలేదు. సో దయచేసి అవేర్నెస్ పెరిగే విధంగా జనసైనికులు పని చేయాలి, పనిచేస్తారు. మున్సిపల్ ఎలక్షన్స్లో బాగా ధీటుగా, పంచాయత్ ఎలక్షన్స్లో మన తోటి జనసైనికులు వీర మహిళలు ఎంత ఒకళ్ళ నేనంటే నేనంటే ధీటుగా ఊళ్ళు ఊళ్ళు పనిచేశారు. అలాగే మనందరం కూడా పనిచేస్తేనే మున్సిపల్ ఎలక్షన్స్లో సాధ్యం అవుతుంది. సో అసలు జనసేన అంటే ఏం చెప్తారా అని చెప్పి నేను అక్కడ పేరు ఎత్తాను. చూసారు కదా వెంటనే ఎలా మారిపోయి ఈక్వేషన్స్ నేను ఈవెన్ వాళ్ళు సాటిస్ఫైడ్గా లేకపోయినా వెంటనే సాటిస్ఫాక్షన్ లెవెల్స్ ఒక నెల చూడాలి కదా, అలా చూడాలి కదా, ఇలా చూడాలి కదా అని. సో జనసేన వాళ్ళందరూ మున్సిపల్ ఎలక్షన్స్లో ఇష్టపడి కష్టపడి జనసేన రావడం కోసం గట్టి ఫైట్ చెయ్యండి, ధైర్యంగా అన్నిటికీ అధిగమించి. అది జై హింద్.